Welcome to Prajaa T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
గురువారం సాయంత్రంగా స్వామికి కొబ్బరికాయ కొట్టి నివేదన చేసి కొద్దిగా స్వామి ఉత్సవ విగ్రహాన్ని కదిలించేసి శుక్రవారం పొద్దున తీసుకొని పోవచ్చు ఎవరైనా. ఇది శాస్త్రంలో మనకు ఉండేది. మూడు రోజుల్లో శుక్రవారం కూడా లక్షణంగా విగ్రహాన్ని కదిలించడానికి మనకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు.
నిమజ్జనం చేయవచ్చు. శుక్రవారం అనే సెంటిమెంట్ ఏదైనా ఉంటే గురువారం అనగా రెండో రోజు సాయంత్రం స్వామివారికి.
అవి పాటిస్తూ ప్రశాంతంగా పండగని ముగించాలని ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని సూచనలు మీ అందరికీ తెలియజేస్తాం, వాటిని పాటించాలి. అయితే మనకు పంతులు చెప్పినట్లు పండగ ఈ నెల అనగా ఆగస్టు ఇరవై ఏడవ తేదీ ఉదయం స్టార్ట్ అయ్యి నిమజ్జనము బుధవారం, గురువారం, శుక్రవారం రోజు నిమజ్జనం చేయడానికి ప్రజల్లో అపోహ ఉంటుంది. ఆ అపోహ పోవాలనంటే ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం రోజే నైవేద్యం పూజ నిర్వహించి కొద్దిగా కదిలిస్తే తర్వాత శుక్రవారం రోజు ఎటువంటి అపోహలు లేకుండా నిమజ్జనం చేసుకోవచ్చని మన పంతులు గారు చెప్పారు. కాబట్టి ఎవరికైనా మీ వీధుల్లోనే మీ గ్రామాల్లో కానీ శుక్రవారం రోజు ఎలా నిమజ్జనం చేస్తామో అనే ప్రశ్నకి ఈ విధంగా సమాధానం చెప్పి మీరు ఖచ్చితంగా శుక్రవారం రోజు నిమజ్జనం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎక్కడైనా కూడా మండపం పెట్టాలనంటే కంపల్సరిగా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి పర్మిషన్ తీసుకోవాలి. మా దగ్గరికి ఒక లెటర్ రాసుకొని వచ్చి ఈ ఒక పది మంది దాకా కమిటీ దాకా మేము ఈ మండపాన్ని నిర్వహిస్తున్నాం సార్ అని ఒక లెటర్ రాసిస్తే మేము వాళ్ళకు ఒక క్యూఆర్ కోడ్ అంటే పర్మిషన్ ఇస్తూ క్యూఆర్ కోడ్ అనే ఒక పేపర్ని ఇస్తామన్నమాట. ఆ పేపర్లో క్యూఆర్ కోడ్లో మనం ఎక్కడైనా గూగుల్లోకి వెళ్ళి స్కాన్ చేస్తే మీరు పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు అన్నీ కూడా చక్కగా తెలుగులో రాసి ఈ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపుగా ఒక పదహైదు నిబంధన నియమ నియమ నిబంధనలు దాంట్లో పొందుపరిచారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మండపాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అందులో ఉన్నటువంటి నియమ నిబంధనలు మీరందరూ చదివి పాటిస్తే మీరు యొక్క నిర్వహిస్తున్నటువంటి పండగ ప్రశాంతంగా ముగించడానికి దోహదపడతాయి. కాబట్టి ఆ నియమ నిబంధనలు ఏమున్నాయో ఒకసారి నేను చెప్తాను. మండపాన్ని ఎవరు కూడా రోడ్డుకి అడ్డంగా రోడ్డులో పెట్టి ప్రజలకు అసౌకర్యంగా కలిగించకూడదు. రెండోది, షార్ట్ సర్క్యూట్, ఎలక్ట్రికల్ వైర్లను షార్ట్ సర్క్యూట్ కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మండపం దగ్గరలో ఇసుక ఇసుక బస్తాలు కానీ బకెట్లలో వాటర్ కానీ పెట్టుకోవాలి. ఇంకా మండపంలో రాత్రి ఖచ్చితంగా ముగ్గురు లేదా నలుగురు వాలంటీర్లు అక్కడ నిద్రపోవాలి. డీజేలు పెట్టకూడదు. డీజేలు కానీ సౌండ్ సిస్టమ్ ఏది కూడా రాత్రి పది నుంచి తెల్లవారుజామున ఐదు వరకు ఏవి కూడా పెట్టకూడదు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు మీ మండపం దగ్గర తిరుగుతున్నారనే సమాచారాన్ని పోలీసులకు చేరవేరాలి. భక్తులు వచ్చేటప్పుడు దర్శనం కోసము కొత్త వ్యక్తులు ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు బ్యాగులు కానీ లేదా ఏవైనా సూట్ కేసు కానీ తీసుకొని వస్తే మీరు వాటిని గమనించాలి. ఇవన్నీ కూడా మీరు పాటిస్తే మీ యొక్క మీరు నిర్వహిస్తున్నటువంటి మండపము వినాయకుడు ప్రశాంతంగా పండగ జరిపించుకొని నిమజ్జనం ప్లేస్లోకి వెళ్తాడు. నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరు కూడా సాయంత్రము ఆరున్నర ఏడు లోపు నిమజ్జనం పూర్తయ్యే విధంగా మీ అందరూ ముందుకు రావాలి.
గుత్తి వినాయక ఉత్సవ కమిటీ సభ్యులకు మరియు వేదిక మీద అలంకరించిన వివిధ శాఖల అధికారులకు మరియు విరూపాక్షి కళ్యాణ మండపం ఓనర్ గారికి మరియు ప్రజలకు అందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా హిందువులకు చాలా అతి పెద్ద పండుగ, దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచంలో ఎక్కడున్న హిందువులు కూడా ఈ వినాయక చవితి అనే ఒక మహోత్తమైన పండుగని ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన తెలుగువారు మరియు హిందువులందరూ చేసుకునే ఒక గొప్ప పండుగ. కావున ఈ పండుగలో దాదాపు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా, అంటే మూడు రోజులకు, ఐదు రోజులకు, ఏడు రోజులకు నిమగ్నం జరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి గౌరవ పెద్దలు చెప్పినట్లు మూడు రోజుల్లో అంటే శుక్రవారం వస్తుంది కాబట్టి ఏమన్నా సెంటిమెంట్ ఉంటే ఆ సెంటిమెంట్ను ఏ విధంగా అధిగమించాలనేది కూడా గౌరవ పెద్దలు కూడా చెప్పారు. ఆ విధంగా చేసుకోవడం. అయితే ఇక్కడ మన ఎస్ఐ సార్ చెప్పినట్లు చాలాసార్లు చాలా ప్రదేశాల్లో వినాయక చవితి ఉత్సవాల్లో కొన్ని అపశృతులు జరుగుతూ ఉంటాయి.
ముఖ్యంగా షార్ట్ సర్క్యూట్లు జరగడము, షార్ట్ సర్క్యూట్ జరగడము, నిమగ్నం జరిగేటప్పుడు అక్కడ బావుల్లో కానీ చెరువుల్లో కానీ ఈత రాకుండా పిల్లలు గల్లంతు కావడము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. దయచేసి వాటిని అరికట్టి అరికట్టే బాధ్యత అన్ని శాఖల అధికారులుగా ఇచ్చే సూచనలని సమితి సభ్యులు, అదేవిధంగా.
డయాసిస్ మీద పెద్దలకు కరెంట్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ రావడానికి మేము రావడానికి ముఖ్య కారణం ఏమంటే, పోయిన ఇయర్లో కానీ ఆయత అవతల ఇయర్లో కానీ మనకి ఏమన్నా అనుభవాలు అనుభవాలు ఎలక్ట్రికల్ పరంగా అనుభవాలు ఏమి, బుద్ధి బుద్ధి పరంగా మీరు తీసుకోవాల్సిన సూచనలు ఏమి అనేది చెప్పడానికే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు మేము ఇక్కడ రావడం జరిగింది. ఏదో ప్రసంగం అనుకోకుండా మేము చెప్పిన విషయాలు దయచేసి మీరు ఒక వాట్సాప్ గ్రూపు, మీరంతా route map WhatsApp group create చేసుకొని మా ఎలక్ట్రికల్ పరంగా సూచనలు ఇస్తే యాక్సిడెంట్స్లు నివారణ కావడానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. మొట్టమొదటిగా అసలు గణపతి పండుగ స్టార్ట్ కావాలంటే విగ్రహాలు ఎక్కడి నుంచో తీసుకుని వస్తారు. అంటే ఇప్పుడు మన గుత్తి పరంగా అంత పెద్ద విగ్రహాలు లేవు అనుకోండి, గుంటకల్ నుంచో ఎక్కడో తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చి పిల్లలు మంచి ఊపులో వస్తుంటారు. పైన లైన్ ఉండదు. అక్కడ లైన్ ఉంటే ఆ లైన్ నంబర్లు ఉంటే మా ఎలక్ట్రికల్ షాక్ వల్లే చనిపోయినారు. ఆ తర్వాత ఉత్సవాలు తీసుకొచ్చి మనం గణేష్ మండపం మీద పెడతారు. గణేష్ మండపం పెట్టిన తర్వాత వైరింగ్ చేయాలి. వైరింగ్ చేయాలంటే మీ నాసిరకం సిల్క్ వైరు ఆ పాదం.